దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మనందరము ఎంతగానో ఆదరణ పొందుచూ ఉన్నాము. ఆయనకే మహిమ. పరిశుద్ధ గ్రంథములో నుండి ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ముప్పై రెండో అధ్యాయము మొదటి వచనం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయచిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ధన్యకరమైనటువంటి మాటలను దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు అంటండి, ఇక్కడ మనం చదివిన మాటను బట్టి చూస్తే తన అతిక్రమములను పరిహారము నొందినవాడు అనగా మానవ జీవితంలో చేసేటువంటి తప్పులు, జీవితంలో జరిగేటువంటి చెడుతనాన్ని దాన్ని పరిహరింప చేయాలి అంటే దేవుడే మనకి దాన్ని పరిహారం చేసే దేవుడు, దేవుడే మనకి క్షమించే దేవుడు. దాని నుండి మనం విడుదల పొందాలి. అప్పుడు మనం ఎంతగానో ఆశీర్వదింపబడతాం. తన పాపమునకు ప్రాయచిత్తము నొందినవాడు ధన్యుడు. పాపం విడిచిపెట్టాలి, ప్రాయచిత్తం అయిపోవాలి. అది మన కొరకు రక్తాన్ని ఒలికించి ప్రభువైన క్రీస్తు వారు ప్రాణం పెట్టారు మన పాపాల నుండి విడిపించాలని, ప్రాయచిత్తము చేయాలి, మన పాపాలని తుడిచివేయాలి, మన పాపాల నుండి మనల్ని విడిపించాలని ఆయన వేయ ప్రయాసలు పడి అవమానాలు నిందలు భరించి ఎంతగానో మన కొరకు గొప్ప త్యాగాన్ని చేసినటువంటి పరమ తండ్రి. కాబట్టి ఆయనకు మనం ఎల్లప్పుడూ కూడా భయము, భక్తి, విశ్వాసము కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మరి మన పాపాలకు ప్రాయచిత్తం జరిగిందా? నీ పాపము నుండి విడుదల పొందావా? ప్రాయచిత్తం అయ్యిందా? ఒకవేళ లేకపోతే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు, నువ్వు నీ పాపం నుండి బయటికి రా. లేకపోతే ఆరని అగ్ని, నిత్య నరకం. పాప పరిహారం కానప్పుడు మనం మోక్షానికి వెళ్ళలేం. మన అంతరాత్మలో పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడే మోక్షానికి మనం వెళ్ళగలుగుతామండి. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని చేతిలో మనం ఉండాలి నిర్దోషులుగా, అంటే చెడుతనం మనలో లేదు అన్నట్టు. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలి. చెడుతనం లేకుండా నిర్దోషత్వంగా మనము తీర్చబడినప్పుడు మన ఆత్మలో కపటం లేకుండా ఉండాలంటండి.
మనుషులందరూ కూడా కపట ఆలోచనలే, చెడిపోయిన హృదయం. ఏదేను తోటలో ఆదామవ్వలు చేసినటువంటి తప్పిదము ద్వారా మనుషులందరి హృదయము చెడిపోయింది. చెడిపోయిన హృదయాన్ని బాగు చేయడానికే ప్రభువారు వచ్చారు. కాబట్టి మనము ఆత్మలో కపటం లేకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నారు. మరి నీ జీవితాన్ని పవిత్రపరచుకో. ప్రియ సహోదరి సహోదర, నీ వ్యసనాల నుంచి బయటకు రా, నీ తప్పుల నుంచి బయటకు రా, నీవు చేసేటువంటి పాపపు తలంపుల నుంచి బయటకు రమ్మని దేవుడు కోరుకుంటున్నారు. దేవునికి ఏమీ అవసరం లేదు, కానీ నీవు చెడిపోవడం, నిత్య నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు. పరిశుద్ధముగా ఉండాలని ఆయన కోరుకున్నారు. కాబట్టి మనలో మరి మనసులో కపటం లేకుండా యథార్థ హృదయం కలిగి దేవునిలో భయభక్తులు కలిగి ప్రేమగల దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నిజంగా నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభు. మనసులో కపటం లేని వారు ధన్యులు అంటున్నావు. ధన్యకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలంటే ప్రభువా, మానవులు పాపము నుండి విడుదల పొందాలి ప్రభువా. సర్వాధికారి సర్వోన్నతుడా, నీవు సర్వశక్తిమంతుడు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. అలాగే ప్రభు విదేశ స్వదేశాల బిడ్డలందరిని కాపాడండి, యవన బిడ్డలను కాపాడండి. కష్టాలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా సమస్యలు ఉన్న బిడ్డలకు ఏ సునామలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.